కీసరగుట్ట శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు మల్కాజిగిరి పార్లమెంట్ BRS MP అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి. ఈ రోజు ఉదయం మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కీసరలోని శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో స్వామివారిని దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు, పూజారులు సంప్రదాయ పద్ధతుల్లో పూజాధికారులు నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శాలువాతో సత్కరించి ఆశీర్వచనాలు అందించారు. అనంతరం రాగిడి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఉన్న ఇబ్బందులు అన్ని తొలగి వారు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని స్వామివారిని కోరుకోవడం జరిగిందని తెలిపారు. అదేవిధంగా కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాతనే తెలంగాణలో దేవాలయ అభివృద్ధికి అధిక నిధులు విడుదల చేసి అద్భుతంగా అభివృద్ధి చేశారని, తెలంగాణ ఏర్పడిన తర్వాత పద్నాలుగు వందల కోట్లతో యాదాద్రి దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవాలయ చైర్మన్ నాగలింగం, బీఆర్ఎస్ నాయకులు భాను శర్మ, బోర్డు మెంబర్స్ మరియు ఆలయ కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమో పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా
పశ్యతి పశ్యతి ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే
యస్య ఏవం విదుషాగ్నిహోత్రం జుహ్వతే యవచైనమేవం వేద భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
యవచైనమే శతమానం మహాభ్యో నమః. స్వస్తి మంత్రార్థ సత్యాః సపరాస్తు భవంతు శ్రీమంతో మహాంతనుగృహ్ణంతు.
తథాస్తు
వేదోక్తం పరిపూర్ణం ఆయుస్తావతి భవంతు శ్రీమంతో మహాంతనుగృహ్ణంతు. అస్య యజమానస్య కుటుంబస్య శ్రీ సాంగ సపరివార భవానీ శుభదుర్గా సమేత కేసరగిరి రామలింగ స్వామి ప్రసాదేన యజమానస్య రాజద్వారే రాజముఖే సర్వదా సర్వత్రతా దిగ్విజయ భవంతు శ్రీమంతో మహాంతను.
తథాస్తు తథాస్తు
యజమానస్య మనోరథ ఫలసిద్ధిరస్తు సత్యాస్తంతు యజమానస్య
తథాస్తు. యజమానస్య కామాః భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే.
శతమానం భవతి ప్రతిష్టతి. రోచనో రోచమాన శోభన శోభమాన.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.